శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన number eight zero seven four six triple four nine six nine four nine three four one two zero double.
స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరం మే ఆరు ధనుస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రోజు ధనుస్సు రాశివారికి ఆర్థికంగా చాలా మంచి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు అంతర్గతంగా జ్ఞానాన్ని పెంపొందించుకోవడం, వినయంగా ఉండటం మరియు మీ రక్త సంబంధీకుల పట్ల మరింత ప్రేమ చూపడం వంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఈ సానుకూల దృక్పథం మీ ఆర్థిక వ్యవహారాలలో కూడా ప్రతిబింబిస్తుంది. మీరు చేసే ప్రయత్నాలు లాభాలను ఆర్జించి పెడతాయి. గతంలో చేసిన పెట్టుబడుల నుండి మంచి రాబడిని ఆశించవచ్చు. అంతేకాకుండా మీ తెలివైన నిర్ణయాల వల్ల కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకునే అవకాశం ఉంది. మీరు మీ ఆర్థిక ప్రణాళికలను మరింత మెరుగుపరుచుకోవడానికి ఇది సరైన సమయం. అయితే ఎటువంటి ఆకర్షణీయమైన పథకాలకు తొందరపడి అంగీకరించవద్దు. అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకోండి. మీ ఖర్చులను నియంత్రించుకోవడం మరియు పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తులో మీకు మరింత ఉపయోగకరంగా ఉంటుంది. వ్యాపారస్తులైతే ఈ రోజు మీరు చేసే లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి మరియు కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయానికి వస్తే ధనుస్సు రాశివారు ఈ రోజు మంచి శారీరక మరియు మానసిక స్థితిని కలిగి ఉంటారు. కుటుంబ విషయాలలో మీరు చూపించే అనుకూల దృక్పథం మీ మానసిక ప్రశాంతతను కాపాడుతుంది. ఇంట్లో ఏర్పడే ఆహ్లాదకరమైన మరియు సంతోషకరమైన క్షణాలు మీలో కొత్త శక్తిని నింపుతాయి. మీరు మీ బంధువులతో విలువైన సమయాన్ని గడుపుతారు. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అయితే మీ ఆహారం విషయంలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. సమతుల్యమైన మరియు పోషకమైన ఆహారాన్ని తీసుకోండి. అలాగే మీ శరీరానికి తగినంత విశ్రాంతినివ్వండి. అధిక శ్రమ లేదా ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నించండి. యోగా లేదా ధ్యానం వంటివి చేయడం ద్వారా మీ మానసిక స్థితిని మరింత మెరుగుపరుచుకోవచ్చు. చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తినా వాటిని తేలికగా తీసుకోకుండా వైద్య సలహా తీసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు మీ వృత్తి జీవితంలో మంచి పురోగతిని సాధిస్తారు. మీరు చేస్తున్న కష్టానికి మరియు మీ నిర్వహణ సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. కార్యాలయంలో మీ పనితీరు చాలా మెరుగ్గా ఉంటుంది మరియు మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీరు ముఖ్యమైన పనులపై మరింత శ్రద్ధ వహిస్తారు. ఇది మీ విజయానికి దోహదం చేస్తుంది. మీ సహోద్యోగులతో మీ సంబంధాలు సామరస్యంగా ఉంటాయి మరియు వారి మద్దతు మీకు లభిస్తుంది. బృందంతో కలిసి పనిచేయడం వల్ల మీరు అనుకున్న లక్ష్యాలను సులభంగా చేరుకోగలరు. పని ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రయత్నించండి మరియు మీ వ్యక్తిగత జీవితానికి కూడా తగినంత సమయం కేటాయించండి. ఒక ఆరోగ్యకరమైన పని జీవిత సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా మంచి అవకాశాలను తెస్తుంది. ఆర్థికపరమైన కార్యకలాపాలు వేగవంతమవుతాయి, అంటే మీ వ్యాపారంలో మంచి వృద్ధిని చూడవచ్చు. మీరు చేసే కొత్త ప్రయత్నాలు మరియు పెట్టుబడులు లాభాలను ఆర్జించి పెడతాయి. మీ స్నేహితులు మరియు శ్రేయోభిలాషుల యొక్క మద్దతు మీకుంటుంది. ఇది మీ వ్యాపార నిర్ణయాలు తీసుకోవడంలో మరియు సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. మీరు కొత్త వ్యాపార భాగస్వాములతో కలిసి పనిచేయడానికి లేదా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రణాళికలు వేయవచ్చు. అయితే ఎటువంటి వ్యాపార ఒప్పందం చేసుకునే ముందు అన్ని అంశాలను జాగ్రత్తగా పరిశీలించండి. స్వార్థపూరితంగా ఆలోచించకుండా అందరి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోండి. మీ వినియోగదారులతో మరియు సరఫరాదారులతో మంచి సంబంధాలను కొనసాగించడం మీ వ్యాపార వృద్ధికి చాలా కీలకం. విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా చాలా అనుకూలమైన రోజు. మీ ఏకాగ్రత స్థాయి పెరుగుతుంది మరియు మీరు మీ చదువుపై మరింత శ్రద్ధ చూపగలరు. మీరు చదివిన విషయాలు బాగా అర్థం చేసుకుంటారు మరియు వాటిని గుర్తుంచుకోగలుగుతారు. పరీక్షలు లేదా ఇతర ముఖ్యమైన విద్యా సంబంధిత పనులలో మీరు విజయం సాధించే అవకాశం ఉంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి మరియు మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి ఇది చాలా మంచి సమయం. మీ ఉపాధ్యాయులు మరియు పెద్దల నుండి మీకు మంచి మార్గదర్శకత్వం లభిస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మీరు మరింత కష్టపడి చదవడానికి ప్రేరణ పొందుతారు. ఒకవేళ మీరు ఏదైనా విద్యాపరమైన సమస్యలను ఎదుర్కొంటుంటే వాటిని మీ ఉపాధ్యాయులు లేదా స్నేహితుల సహాయంతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ ప్రవర్తనలో వినయాన్ని మరియు మంచితనాన్ని కలిగి ఉండండి. స్వార్థపూరితమైన ఆలోచనలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఇతరుల పట్ల దయ మరియు సానుభూతితో వ్యవహరించండి. ఎవరినీ కించపరిచేలా లేదా బాధించేలా మాట్లాడవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం లేదా ఇతరులతో అనవసరమైన వాదనలకు దిగడం మానుకోండి. పెద్దలను గౌరవించండి మరియు వారి సలహాలను పాటించండి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త వహించండి మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. మీ మాటలను మరియు చర్యలను నియంత్రించుకోవడం వల్ల మీరు అనేక సమస్యలను నివారించవచ్చు. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు మీ వృత్తి జీవితంలో మంచి పురోగతిని సాధిస్తారు. మీరు చేస్తున్న కష్టానికి మరియు మీ నిర్వహణ సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. కార్యాలయంలో మీ పనితీరు చాలా మెరుగ్గా ఉంటుంది మరియు మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీరు ముఖ్యమైన పనులపై మరింత శ్రద్ధ వహిస్తారు. ఇది మీ విజయానికి దోహదం చేస్తుంది. మీ సహోద్యోగులతో మీ సంబంధాలు సామరస్యంగా ఉంటాయి మరియు వారి మద్దతు మీకు లభిస్తుంది. బృందంతో కలిసి పనిచేయడం వల్ల మీరు అనుకున్న లక్ష్యాలను సులభంగా చేరుకోగలరు. పని ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రయత్నించండి మరియు మీ వ్యక్తిగత జీవితానికి కూడా తగినంత సమయం కేటాయించండి. ఒక ఆరోగ్యకరమైన పని జీవిత సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా మంచి అవకాశాలను తెస్తుంది. ఆర్థికపరమైన కార్యకలాపాలు వేగవంతమవుతాయి, అంటే మీ వ్యాపారంలో మంచి వృద్ధిని చూడవచ్చు. మీరు చేసే కొత్త ప్రయత్నాలు మరియు పెట్టుబడులు లాభాలను ఆర్జించి పెడతాయి. మీ స్నేహితులు మరియు శ్రేయోభిలాషుల యొక్క మద్దతు మీకుంటుంది. ఇది మీ వ్యాపార నిర్ణయాలు తీసుకోవడంలో మరియు సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. మీరు కొత్త వ్యాపార భాగస్వాములతో కలిసి పనిచేయడానికి లేదా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రణాళికలు వేయవచ్చు. అయితే ఎటువంటి వ్యాపార ఒప్పందం చేసుకునే ముందు అన్ని అంశాలను జాగ్రత్తగా పరిశీలించండి. స్వార్థపూరితంగా ఆలోచించకుండా అందరి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోండి. మీ వినియోగదారులతో మరియు సరఫరాదారులతో మంచి సంబంధాలను కొనసాగించడం మీ వ్యాపార వృద్ధికి చాలా కీలకం. కుటుంబ సభ్యులతో ఈ రోజు ధనుస్సు రాశివారి సంబంధాలు చాలా ఆప్యాయంగా మరియు ప్రేమగా ఉంటాయి. ఇంట్లో ఆనందం మరియు శాంతి నెలకొంటాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు మరియు మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. బంధువుల రాకతో ఇంట్లో సందడి వాతావరణం ఏర్పడుతుంది. మీరు కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను మరియు కోరికలను అర్థం చేసుకుంటారు మరియు వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ కుటుంబ సభ్యులకు మీ ప్రేమను మరియు మద్దతును తెలియచేయడం చాలా ముఖ్యం. కలిసి భోజనం చేయడం లేదా ఒక చిన్న విహారయాత్రకు వెళ్లడం వంటివి మీ బంధాలను మరింత బలపరుస్తాయి. జీవిత భాగస్వామితో ధనుస్సు రాశివారి సంబంధం ఈ రోజు చాలా మధురంగా మరియు ప్రేమపూర్వకంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య మంచి అవగాహన మరియు నమ్మకం పెరుగుతాయి. మీరు ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు మరియు ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవిస్తారు. మీ బంధాన్ని మరింత బలపరుచుకోవడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. మీ భాగస్వామితో కలిసి ఎక్కువ సమయం గడపండి మరియు మీ హృదయంలోని భావాలను వారితో పంచుకోండి. చిన్న చిన్న విషయాలలో కూడా ఒకరికొకరు సహాయం చేసుకోవడం మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. ఒకవేళ మీ మధ్య ఏమైనా అపార్థాలు ఉంటే వాటిని శాంతంగా చర్చించి పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామికి ఒక చిన్న బహుమతి ఇవ్వడం లేదా వారికి ఇష్టమైన పనిని చేయడం ద్వారా మీ ప్రేమను వ్యక్తపరచవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వేజనాః సుఖినో భవంతు.